ఆంధ్రప్రదేశ్లో కరోనా వచ్చిన తర్వాత మొత్తంగా ఇప్పటి వరకు అయితే ఇప్పటికైతే క్లియర్గా తెలిసిందనమాట. ఒక్కొక్క జిల్లాలో ఎంతమంది చనిపోయారు, రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది చనిపోయారు, మొత్తంగా కరోనా వల్ల అనేది అయితే పూర్తి వివరాలు రావడం అయితే జరిగింది. కరోనా మహమ్మారికి రాష్ట్రంలో లక్ష మందికి పైగా బలి. రెండు వేల ఇరవై ఒకటిలో ఒకటి పాయింట్ జీరో ఒకటి లక్షల మరణాలు అధికంగా నమోదయ్యాయి. మృతుల సంఖ్యపై నాటి జగన్ ప్రభుత్వం అడ్డగోలుగా బుకాయింపులు అయితే చేసింది. ఇప్పుడు ఈ నివేదికలు బయట అయితే వచ్చినాయి. రాష్ట్రంలో కరోనా విలయతాండవం చేసిన సమయంలో అప్పటి వైకాపా ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల భారీ ఎత్తున మరణాలు సంభవించాయి. అప్పటి ముఖ్యమంత్రి జగన్ కోవిడ్ను మొదటి నుంచి కూడా తేలిగ్గా తీసుకుని పారాసిటమాల్, బ్లీచింగ్తో కరోనా వైరస్ అయితే అంతరి చేయొచ్చు అని చెప్పేసి చెప్పారన్నమాట. తీరా మహమ్మారి విజృంభించేసరికి తగిన నివారణ చర్యలు చేపట్టగా ఆసుపత్రిలో పదిలో పదుల సంఖ్యలో అయితే చనిపోవడం అయితే జరిగింది. రాష్ట్రంలో అప్పట్లో రాష్ట్రంలో భారీగా సంభవించిన మరణాన్ని జగన్ ప్రభుత్వం తక్కువ చేసి చూపించింది. తన వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి చూపిందనమాట. covid మరణాలపై పత్రికలను ప్రసార మాధ్యమాల్లోనూ వచ్చిన వార్తల్లో వాస్తవం లేదని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే క్లియర్ డీటెయిల్స్ అయితే రావడం జరిగింది. రెండు వేల ఇరవై ఒకటిలో రాష్ట్రంలో నమోదైన మరణాలు ఉమ్మడి జిల్లాల వారీగా చూసుకుంటే అనంతపురంలో నలభై వేలు చిల్లర ఉన్నాయి, చిత్తూరులో యాభై వేలు చిల్లర, కడపలో ఇరవై ఏడు వేలు చిల్లర, తూర్పుగోదావరిలో అరవై ఏడు వేలు చిల్లర, గుంటూరులో అరవై మూడు వేలు చిల్లర, కృష్ణాలో యాభై ఆరు వేలు చిల్లర, కర్నూలులో ముప్పై ఎనిమిది వేలు చిల్లర, నెల్లూరులో ముప్పై రెండు వేలు చిల్లర, ప్రకాశంలో ముప్పై ఎనిమిది వేలు చిల్లర, శ్రీకాకుళంలో ఇరవై ఎనిమిది వేలు చిల్లర, విశాఖపట్నంలో యాభై వేలు చిల్లర, విజయ విజయనగరంలో ఇరవై మూడు వేలు చిల్లర, పశ్చిమ గోదావరిలో నలభై మూడు వేలు చిల్లర. మొత్తంగా మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ విధంగా భారీగా అయితే చనిపోవడం అయితే జరిగిందనమాట. భారీగా మరణాలు అయితే నమోదవడం అయితే జరిగింది. సో ఇంత భారీగా మన మరణాలు అనేది అంటే ఎంతమంది అయితే చనిపోయారు. ఫర్ ఎగ్జాంపుల్గా మనం ఒక్కొక్క జిల్లాలో నలభై వేలు తీసుకున్నా కూడా మనకి దాదాపు దాదాపు ఐదు లక్షల పైనే చనిపోవడం అయితే జరిగిందనమాట. ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే ఐదు లక్షల మంది కరోనా కారణంగా అయితే చనిపోవడం జరిగింది. సో ఇవి అఫీషియల్ లెక్కలు అనమాట ఇవి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.